పులుసు రాగి సంగటి. అయిన ఎంతైనా నాటుకోడి నాటుకోడే గైస్. బాయిలర్ కోడిలో ఇంత టేస్ట్ అస్సలు రాదు. ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు ఎంత యమ్మీ ఉంది తెలుసా, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ మన వీడియో ఏంటంటే రాయలసీమ special నాటుకోడి పులుసు రాగి సంగటి. అసలే రాయలసీమ special, అందులో మళ్ళీ మనం దాన్ని మట్టి పాత్రలో చేస్తే ఇంకా స్పెషల్ అయిపోతుంది కదా. సో అదే ఈరోజు మనం చేయబోతున్నాం, నాటుకోడి పులుసు అలాగే రాగి సంగటి. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. కొంచెం వీడియో ఫుల్గా వాచ్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. ఇప్పుడు మనం చికెన్లోకి ఏమేమి వేయాలో చూద్దాం, ఓకేనా? ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఈ కాడలు ఎందుకంటే ఇది మసాలాకి వేసుకుంటాను, కొత్తిమీర కాడలు ఇవి. కొబ్బరి, మూడు లవంగాలు, కొంచెం చెక్క, అలాగే మిరియాలు. ఇంకా ఇది అమ్మ వాళ్ళు తెచ్చారు చికెన్ ఇంటి నుంచి అని చెప్పాను కదా, ఆల్రెడీ ఫ్రై ఉంది. అదే పసుపు ఉప్పు వేసి ఫ్రై చేసి ఉంది, అందుకనే పసుపు పసుపు కలర్ ఉంది. ఇంక ఇప్పుడు మనం ప్రాసెస్లోకి స్టార్ట్ అయిపోదాం. ఫస్ట్ ఈ వీటిలోనే నేను మిక్సీ పట్టేసుకుంటా. కొబ్బరి, మిరియాలు, లవంగాలు, చెక్క, అలాగే కొత్తిమీర కాడల్ని మిక్సీ పట్టేసుకుంటాను. మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇందాక ఇంగ్రీడియంట్స్ ఒకటి మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఇంక ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇది వేడవ్వకనే ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే పగిలిపోయేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయంట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. కంప్లీట్గా ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టుకుంటే మట్టి కడాయి కదా విరిగిపోతుంది, అందుకనేసి కొంచెం మెల్లమెల్లగా ఫ్లేమ్ పెంచుకుంటూ వెళ్ళాలి. నేను ఇవి మొన్ననే తీసుకున్నాను, ఈ క్లే పాట్స్ త్రీ వచ్చాయి నాకు, థర్టీన్ హండ్రెడ్ పడ్డది. ఇది ఒక వీడియో చేస్తానులేండి ఎట్లున్నాయి ఏంటి అని. నాకైతే చాలా బాగా నచ్చినాయి. కర్రీ కూడా అంటే నార్మల్గా చేసిన దానికంటే ఇందులో టేస్ట్ చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాం. అది ఇంకా వేడవలేదు అనకండి, ఇది పగిలిపోతుందేమో అనేసి నేను అట్లా ముందే వేసేస్తున్నా అంతే. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా. చికెన్ వేసాక రిమైనింగ్ వేస్తాను. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా. ఆల్రెడీ చికెన్లో సాల్ట్ వేసారు కదా, సో కొంచెమే వేసాను.
ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇదేం ఫ్రెష్ కాదు, ఫ్రోజనే. ఫ్రెష్ అయితే ఇంకా కొంచెం మంచిగా ఉంటుంది. కాకపోతే నేను ఆల్రెడీ ఫ్రోజన్ ఉంది తెచ్చి పెట్టుకున్నాను కదా, ఇంకా అది యూజ్ చేసేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేసారా, నార్మల్ మనం కుక్ చేసినప్పుడు స్టీల్ కడాయి కానీ నాన్ స్టిక్ కానీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడు మొత్తం అడుగంటి పోయిద్ది. కానీ ఇందులో చూడండి అసలు ఏం అవ్వట్లేదు అట్లా. పసుపు కూడా కొంచెమే వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో పసుపు ఉప్పు వేశారు కాబట్టి. ఇంక ఇప్పుడు మనము చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసేస్తున్నాను గైస్. కొంచెం సిమ్లో పెట్టుకొనేసి, ఇది ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి మరి ఇంక ఇప్పుడు ఎక్కువసేపు ఏం వెయిట్ చేయక్కర్లేదు. జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచేసి మసాలా వేసేసుకోవడమే. లేకపోతే నార్మల్గానే ఇక చికెన్ మనం ఎట్లా చేస్తాం అట్లా ఇందులో వాటర్ వెళ్ళిపోయే వరకు ఉంచి మసాలాలు వేసుకోవాలి. బట్ ఇది ఆల్రెడీ ఫ్రై అయిపోయింది కాబట్టి ఇందులో నుంచి వాటర్ వచ్చే అంతేం ఉండదు. సో టూ మినిట్స్ అట్లా ఉంచేసి మసాలాలు వేసేసుకొని కారం, ధనియాల పొడి ఇందాక నేను మిక్సీ పట్టుకున్నాను కదా అది కూడా వేసేసి ఇంకా వాటర్ వేసేసుకొని పెట్టేయడమే. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర, ఇందాక కొంచెం మిగిల్చుకున్నాం కదా కరివేపాకు, అది కూడా వేసేస్తాను. జస్ట్ ఒక టూ మినిట్స్ అట్లా హై ఫ్లేమ్ పెట్టేసాను. టూ మినిట్స్ ఉంచేసి ఇంకా మనం రిమైనింగ్ అన్నీ వేసేసుకుందాం. టూ మినిట్స్ పెట్టుకోవాలని చెప్పాను కదా, అయిపోయింది. ఇప్పుడు నేను ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పేస్ట్ వేసేస్తాను ఫస్ట్.
ఇది వేసి ఒకసారి ఇట్లా తిప్పేద్దాం. మా సైడ్ కొబ్బరి ఖచ్చితంగా వేస్తారు గైస్, మ్యాక్సిమం వేస్తారు చికెన్ మటన్లోకి, అందుకనే నేను వేసాను. మాది అనంతపూర్ కదా. కారం మేము కొంచెం కారం ఎక్కువే తింటాం. నాటుకోడి పులుసులో మీరు తినకుండా కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, అప్పుడే దాని టేస్ట్ తెలుస్తుంది మనకి. ధనియాల పొడి ఒకసారి అట్లా తిప్పేద్దాం. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇంక ఇప్పుడు ఇందులోకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకోవాలి. నాటుకోడి కొంచెం పులుసు పులుసుగా ఉంటేనే మంచిగా ఉంటుంది. అందులోనే ఇది నార్మల్ బాయిలర్ లాగా కాదు, కొంచెం ఉడకడానికి టైం ఎక్కువ పట్టిద్ది. సో కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోండి. నాకు కర్రీ ఈ కన్సిస్టెన్సీలో కావాలి. సో ఇది ఉడికి ఇంకా దగ్గరకు వస్తుంది కాబట్టి నేను ఇంకొక గ్లాస్ వాటర్ వేస్తాను. నాకు ఈ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఒకసారి ఉప్పు కారం చూసుకుందాం. ఓకే, నాకు కారమే కొంచెం తగ్గింది అనిపిస్తుంది. సాల్ట్ కూడా కొంచెం వేస్తున్నా. ఉప్పు కారం లేకపోతే చికెన్ ఏం బాగుంటుంది గైస్. కారం కూడా కొంచెం వేస్తున్నాను. సో చెప్పాను కదా ఇది ఉడకడానికి కొంచెం టైం పట్టిద్ది అండ్ వాటర్ కూడా కొంచెం ఎక్కువ ఉండాలి కాబట్టి నేను ఇన్ని వాటర్ వేసా. ఇది ఎంత పైన ఏంటి అనుకోకండి, కరివేపాకు కొత్తిమీర అది.
కరివేపాకు నేను కొంచెం ఎక్కువ వేస్తాను చికెన్లోకి, నాకు ఆ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. ఇంక ఇప్పుడు ఇది పెట్టేసాం కదా, హై ఫ్లేమ్లో కూడా పెట్టేశాను, ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం రాగి సంగటికి ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగో నేను ఇప్పుడు ఈ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. నార్మల్గా రాగి సంగటి అంటే ఒట్టి రాగి పిండితోనే చేస్తారు కొంతమంది. ఎక్కువ రాగి పిండి కొంచెం బియ్యం, కొంచెం బియ్యం అదే ఎక్కువ బియ్యం కొంచెం రాగి పిండి అట్లా చేస్తారు. మా సైడ్ అయితే మేము ఇట్లనే చేస్తాం, కొంచెం రైస్ క్వాంటిటీ ఎక్కువనే తీసుకొని పిండి వేసుకుంటాము. ఇప్పుడు ఇది ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడుగుతాను. ఇప్పుడు బియ్యం కడిగేసుకున్నాను కదా గైస్, దీనిలోకి ఎసరేసుకుందాం. ఒక గ్లాస్కి నేనైతే ఫోర్ గ్లాసెస్ వేస్తాను. ఇంకా ఫోర్ గ్లాసెస్ ఎసరు వేసుకొని ఇంకా two three whistles two three whistles బట్టి వదిలేసామంటే ఆవిరి ఉడికిపోతుంది. దాని తర్వాత పిండి వేసుకోవాలి అని నేను చూపిస్తాను మీకు. ఫోర్ నాకు ఇంకొంచెం సాఫ్ట్గా కావాలి నాటుకోడి కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ వేస్తున్నా. యూజువల్గా అయితే ఫోర్ వేసుకుంటే సరిపోతుంది, నాకు ఇంకా బాగా మెత్తగా కావాలి అందుకని నేను నాలుగున్నర గ్లాసు వేసుకున్నాను. ఇంక ఇప్పుడు దీనికి విజిల్ పెట్టేద్దాం. ఇంక ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేస్తాను. చికెన్ అవుతుంది కదా, అదయ్యేలోపు మనం రాగి సంగటి ప్రిపేర్ చేసేసుకుందాం. చూసారా ఉడుకుతుంది ఇది, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకొంతసేపు వదిలేద్దాం, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పట్టిద్ది అది ఉడకడానికి. అందరూ టెన్ మినిట్స్లో ఉడికిపోయిద్ది, ఫ్రై అయిపోయిద్ది అంటారు, కానీ నాటుకోడి అంత తొందరగా ఉడకదు గైస్, నా ఎక్స్పీరియన్స్. కర్రీ చూడండి ఇంకా ఉడకాలి ఇది. నేను ఎన్ని వాటర్ వేసానో అంత మిరిపోయింది కదా, అంటే ఇది ఇంకా కుక్ అవ్వాలి. నాటుకోడి కొంచెం లేట్గా కుక్ అవుతుంది కదా, అందుకనేసే. ఇంకా రైస్ కూడా విజిల్స్ వచ్చేసాయి. నేను దాంట్లోకి రాగి పిండి వేసి ఇప్పుడు ముద్ద గెలికేసుకుందాం. అన్నం ఇట్లా ఉడికింది కదా గైస్, ఇప్పుడు దీనిలోకి మనం రాగి పిండి వేసుకోవాలి. రాగి పిండి వేస్తున్నాము. ఇప్పుడు మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అంటే దీనికి రాగి పిండి ఎక్కువ వేసుకోవాలనుకోండి, ఎసరు కొంచెం ఎక్కువ పోసుకోవాలి అంతే. దీన్ని సంగటి గెలికే ఏమంటారు, ఇప్పుడు నేను గెలుకుతా, అడ్జస్ట్ చేసుకుంటాడు పిండి కొంచెం వేసుకోవాలా ఏంటి అనేది. ఎంత సాఫ్ట్గా అయిపోయిందో రైస్.
ఇంకొంచెం పిండేసుకోవాలి. ఇది చూడండి, ఒకేసారి ఎక్కువ వేసుకుంటే గట్టిగా అయిపోతుంది, తినాలనిపించదు మళ్ళీ. మనకి అటు సైడ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీన్ని ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో, మీకు పొగకి తెలుస్తలేదేమో. ఇదంతా ఒక దగ్గర చేసేసి దీన్ని మనము ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టేద్దాం. చూసారా చికెన్ కూడా ఇక ఉడికిపోయింది. ఇంక ఇది ఆపేస్తాను, ఎందుకంటే ఇది క్లే పాట్ కదా, ఫైవ్ మినిట్స్ ఇంకా అట్లనే ఉడుకుతుంది ఆఫ్ చేసినా కూడా. సో నేను ఇంకా ఈ స్టేజ్కి ఆపేస్తాను. ఇప్పుడు ఈ స్టేజ్కి నేను కర్రీ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా మనం raagi sangati పెట్టి కూడా టూ మినిట్స్ అయిపోయింది కదా. ఇదిగో చూడండి, నాకు చేతితో ఇది రాదు, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కదా, మన చేతిలో ఓర్చుకోవు, అలవాటు ఉండదు కాబట్టి. సో నేను దీంతో వేసుకుని
ఇట్లా మనం తీసుకున్న గిన్నెకి కొంచెం గీ అప్లై చేసుకోవాలి. గీ అప్లై చేసి మనకి ఎంత సైజ్ కావాలో అంత రైస్ వేసుకొని రౌండ్ చేసేసుకోవడమే.
ఇంకొంచెం పెద్దగా కావాలన్నా పెద్దగా చేసుకోవచ్చు, నేను చిన్నగా చేశాను. కర్రీ ముద్ద అయితే ప్రిపేర్ చేసేసుకున్న. కిచెన్లో ఉండడం వల్ల ఫుల్ స్వెట్ పట్టేసింది. టేస్ట్ చేసేద్దాము. ఆనియన్స్, నాటుకోడి పులుసు, raagi sangati. అయినా ఎంతైనా నాటుకోడి నాటుకోడే గైస్, బాయిలర్ కోడిలో ఇంత టేస్ట్ అస్సలు రాదు. ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు ఎంత ఎమ్మి ఉంది తెలుసా, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
కొబ్బరి ఎందుకు వేస్తారంటే చాలామంది కొబ్బరి వేయరు కదా, కొంచెం థిక్నెస్ వస్తుంది. మరి మనం పులుసులాగా చేసుకుంటాం కదా, అంత వాటర్ వాటర్ అయిపోదు, థిక్గా అనిపిస్తుంది. ఇప్పుడు మనం పీస్ ట్రై చేద్దామా? సూపర్ టేస్టీ ఉంది. ఇప్పుడు ఆనియన్ పెట్టుకొని పీస్ పెట్టుకొని సంగట్లో హెవెన్ గైస్, ఎంత బాగుంది తెలుసా. ఇంత వేడిగున్నా తినేస్తాను అని చూసారా, ఎందుకంటే అంత బాగుంది టేస్ట్. అబ్బా అసలు ఆపాలనిపించట్లేదు, ఏదో మీకు చెప్దామనిపిస్తుంది కానీ ఏం ఆపాలనిపించట్లేదు, తింటూనే ఉండాలనిపిస్తుంది. అబ్బా నేనైతే ఇక ఫుల్గా కుమ్మేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.